ఈ నెల 16వ తేదీన కర్నూలుకు రానున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పర్యటనను అడ్డుకుంటామని సీపీఐ నాయకులు హెచ్చరించారు. విభజన హామీలు, ప్రత్యేక హోదా వంటి కీలక అంశాలపై హామీ ఇవ్వకుండా పర్యటనకు రావడం సిగ్గుచేటని వారు విమర్శించారు. నంద్యాల జిల్లా అవుకులో సీపీఐ మండల కార్యదర్శి నాగాంజనేయులు, జిల్లా సీపీఐ సమితి సభ్యులు సంజీవులు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా సీపీఐ నాయకులు మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా, విభజన హామీలు, రాయలసీమ మరియు ఉత్తరాంధ్రాలకు ప్రత్యేక ప్యాకేజీ, అలాగే కడప జిల్లాలో ఉక్కు పరిశ్రమ ప్రారంభం వంటి కీలక అంశాల ఊసే లేకుండా, ఎలాంటి హామీ ఇవ్వకుండా ప్రధాని ఈ నెల 16న కర్నూలు జిల్లా పర్యటనకు రావడం చాలా సిగ్గుచేటని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో సీపీఐ నాయకులు మరియు కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ మండల కేంద్ర అవుకులో ఈ యొక్క సిపిఐ పార్టీ తరఫున మేము నిరసన తెలియజేస్తున్నాము. ఈ నిరసన కార్యక్రమం ఎందుకంటే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క 16వ తేదీన ఈ యొక్క కర్నూలు జిల్లాలో పర్యటిస్తున్నారు కనుక ఆయన ఎందుకు పర్యటిస్తున్నారో ఆయనకే తెలియదు. ఈ యొక్క రాయలసీమ ప్రాంతాలకు, ఆంధ్రాకు ఒక ప్రత్యేక ప్యాకేజీ గురించి మాట్లాడలేదు. ఈ యొక్క సిద్ధేశ్వరం అలుగు ప్రాజెక్టు దాని గురించి మాట్లాడలేదు. ఈ కడప యొక్క ఉక్కు పరిశ్రమ ఏర్పాటు దానికి ప్రారంభోత్సవం చేయలేదు. ఈ యొక్క విశాఖపట్నంలో ఉక్కు పరిశ్రమను ప్రైవేటీకరణ ఆపడం లేదు. కానీ వీటన్నిటి గురించి ఈ మోడీని మేము కర్నూలు జిల్లాకు రావద్దని బహిష్కరిస్తున్నాము. ఆయన ఏం వెలగబెట్టాడని.